నమస్కారం, కిరణ్ టీవీ భక్తి ప్రేక్షకులకు స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు మురళీధర్ శర్మ గారు. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురువు గారు, మహిళలు వంటగదిలో చాలా తప్పులు చేస్తూ ఉంటారు. లక్ష్మీ కటాక్షం కలగాలి అంటే మహిళలు వంటగదిలో చేయకూడని తప్పులు ఏంటి గురువుగారు అసలు?
తప్పకుండా అమ్మ. ఎందుకంటే మనము కొన్ని కొన్ని నిర్ధారణ చేయలేము. మహిళలు తప్పు చేస్తారు అని మనం నిర్ధారణ చేయలేము, కానీ చేయకూడదు అని మనం చెప్దాం. ఎందుకంటే కొందరు చేస్తారు, కొందరు చేయరు.
అవును.
ఇప్పుడు అది మనం సో మీరు అడిగినటువంటి ప్రశ్నకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేటువంటిది కలగాలి అనుకుంటే స్త్రీమూర్తులు వంట చేసేటువంటి వంటగదిలో చేయకూడని తప్పులు ఎప్పుడైనా కూడా ఈ విషయం చెప్తే ఎవరికైనా కూడా నవ్వొస్తుందా లేదా మరి గత కొన్నేళ్ల నుండి మేము చేస్తున్నాం అనుకుంటారో కానీ చెప్పులు వేసుకొని వంటగదిలో వంట చేస్తూ ఉంటారు కొందరు.
ఓకే.
మీరు ఇల్లంతా తిరగండి, తప్పులేదు. చెప్పులు వేసుకొని వంటగదిలోకి మాత్రము ఎప్పుడు కూడా వెళ్ళొద్దు. వంట అనేటువంటిది ఎప్పుడూ చేయకూడదు.
ఓకే.
చాలా డేంజర్ విషయం ఇది. వినరా? తిన్నవారికి హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ వస్తవి, వండిన వారికి హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ వస్తవి, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు వస్తవి, ఆర్థికంగా డౌన్ఫాల్ అవుతారు. మరొకటి, ఇంట్లో ఎప్పుడైతే ఈ యొక్క వంట పాత్రలు ఉంటాయో, తిన్న ప్లేట్లు కావచ్చును లేదా మరొకటి ఏదైతే ఉన్నా కూడా ఇవి అక్కడే రాత్రి పడుకునేటువంటి సమయానికి అక్కడే విడిచేసి ఆ యొక్క అంట్లు పడుకోవడం వల్ల కొంత daridra devatha ఇంట్లో తాండవించే పరిస్థితి ఉంటుంది.
అవును. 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 ఓకే.
ఇదైతే గమనించుకోండి. వంటగదిలో ఎప్పుడూ కూడా ఫోన్ మాట్లాడకూడదు. ఫోన్ మాట్లాడుతూ వంట చేయకూడదు. వంటగదికి అధిపతి మనకు ఆగ్నేయం వస్తుంది. ఆగ్నేయానికి సంబంధించి మనకు ముఖ్యంగా కూడా అది ఫైర్ బ్రాండ్ అది.
ఓకే.
సో ఈ సందర్భంలో ఇది ఫోన్ అంటేనే రాహు మనకు.
రాహువును అక్కడ ఎంటర్ చేసిన ఫోన్ మాట్లాడుతూ ఇవన్నీ చెబితే నిజంగా ఇవి వీరు సిల్లీగా తీసుకుంటారో మరి ఏం తీసుకుంటారో కానీ ఇది నేను చెప్తున్నా, అనుభవంతో చెప్తున్నా. నా క్లయింట్స్కు తప్పకుండా నేను ముందు చెప్పే కొన్ని కొన్ని మాటలు ఇవే. ఇక ఈ ఫోన్ను వంటగదిలోకి తీసుకువెళ్ళడం కానీ, మాట్లాడుతూ వంట చేయడం కానీ, రీల్స్ చూస్తూ వంట చేయడం కానీ నెగిటివ్ అయిపోతుంది. తిట్టుకుంటూ ఎవరో మిమ్మల్ని ఒక బాధ పెట్టారు, వాడు అట్లన్నాడు, వీడు ఇట్లన్నాడు, వీడు నాశనం గాను, వీడు ఏవో కొందరు ఈ యొక్క మనసులో తిట్టుకుంటూ వంట చేసిన ఈ ఇంపాక్ట్ పిల్లలపై కానీ భర్తపై కానీ చూపిస్తుంది.
ఓకే.
మరీ ముఖ్యమైన విషయము వెంట్రుకలు దూసుకోవడం చాలా డేంజర్, ఇది
కోపం వస్తే పాత్రలు కూడా ఎత్తేస్తూ ఉంటారు.
ఎత్తేస్తూ ఉంటారు. సో అదైనా ఈ వెంట్రుకలు దూసుకోవడం కానీ, ఆయిల్ రాసుకుంటూ వంట ఎక్కడ దాకా వచ్చింది చూద్దామని వెళ్ళడం కానీ, ఇవన్నీ కొన్ని కొన్ని చేయకూడని పనులు. సో చేయాల్సిన పనులు ఏమిటి? కుదిరితే ప్రతిరోజు ఆ సింకులో ఉండేటువంటి పాత్రలు మొత్తము కూడా పడుకునేటువంటి సమయంలో క్లీన్ చేసేసుకొని చక్కగా ఆ యొక్క సింకును శుభ్రపరచుకొని ఆగ్నేయ మూల ఒక ముగ్గు వేసి చిన్నగా ఒక దీపారాధన చేసి ఒక పుష్పం పెట్టి హ్యాపీగా వచ్చి పడుకోండి.
ఓకే. నైటే.
రైట్. ఇక ఆ స్టవ్ ఏదైతే ఉంటుందో ఖచ్చితంగా కూడా 3 రోజులకు ఒకసారి, మంగళవారము, శనివారము లేదా ఆదివారం 100% క్లీన్ చేయండి.
ఓకే.
శుభ్రంగా కడుక్కోండి ఆ స్టవ్. ఎట్టి కోశాన కూడా మీరు 1 వీక్ దాకా కూడా కడగకుండానే దానిపై వంట వండితే దానివల్ల చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అయితే ఉంటుంది. ఇదైతే గమనించుకోండి. సో ఇలాంటివి చిన్న చిన్న పొరపాట్ల వల్ల తెలియకుండానే మనకు నెగిటివ్ ఏర్పడుతుంది, విన్నరా?
అవును.
కనుక మరొక ముఖ్యమైన విషయము, ఏదో రూపకంగా కూడా తడి బట్టలతో వంట చేయకూడదు. కొంత తడిగా ఉన్న బట్టలతో కానీ, తల పచ్చిగా ఉన్నా కూడా, తలంటు స్నానాన్ని చేసేసి అలాగే తల పచ్చిగానే ఉంటుంది, వాటర్ వాటర్ ఉన్నా కూడా వంట అనేటువంటిది చేయకూడదు, గుర్తుంచుకోండి.
ఓకే.
మరొక విషయము, మీరు వేసుకునేటువంటి డ్రెస్సులు ఖచ్చితంగా ఏదో రకంగా కాస్త చినిగిపోయి ఉండడము, ఆ నైటీస్ అవో ఇవో లైట్గా ఎక్కడో చినిగిపోయిన వస్త్రాలను ధరించి వంట చేసిన, ఈ మనము ధరించినటువంటి, మన పిల్లలు ధరించినటువంటి వస్త్రాలను కింద కాలుతో తురవడానికి ఏదైనా వాడినా, మసిగుడ్డలాగా వాడినా చాలా నెగిటివ్ ఉంటుంది. ఇవి మాత్రం చేయకండి, అంతే.
ఓకే, ఎంతో చక్కటి విషయం తెలిపినందుకు ధన్యవాదాలు గురువుగారు.
మహాదేవ.
చూసారు కదా, మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి, గురువుగారు మీతో మాట్లాడతారు. Thank you.